Welcome to G H K Telugu news channel. నేను మీ అడ్వకేట్ హరికృష్ణ. ఎలక్షన్లలో ఎలక్షన్లలో డబ్బు పంచినా, మద్యం పంచినా, బహుమతులను పంచినా నేరం. అలా ఎవరైనా చేసినట్టయితే the Representation of People Act the Representation of People Act nineteen fifty one under section one twenty three of one కింద డబ్బులు పంచినట్టు కనుక ప్రూఫ్ అయితే న్యాయస్థానాల్లో ఆ ఎన్నిక చెల్లదని న్యాయస్థానాలు ప్రకటిస్తాయి. అదేవిధంగా అండర్ సెక్షన్ టెన్ ఏ కింద ఎన్నికల ఖర్చు అధికంగా పెట్టి ఎన్నికల ఖర్చులు ఉల్లంఘించినందుకు కూడా మూడు సంవత్సరాల పాటు అనర్హత వేటు వేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఎలక్షన్లలో అది వార్డ్ మెంబర్లే కానీ, సర్పంచ్లే కానీ, MLA లే కానీ, ఎంపీలే కానీ ఎవరైనా పోటీ చేసే అభ్యర్థులు కనుక డబ్బు పంచినా, మద్యం పంచినా, బహుమతులు ఇచ్చినా అది ఒక కరప్ట్ ఆఫ్ ప్రాక్టీస్ కిందకు వస్తుంది. ఎందుకంటే బ్రైబ్, లంచం ఇవ్వడం నేరం. బిఎన్ఎస్ వన్ సెవెంటీ కింద కూడా నేరంగా చెప్తుంది. దానికాను ఒక సంవత్సరం జైలు శిక్ష ఉంటుంది. అందుకనే the Representation of People Act nineteen fifty one ఈ యొక్క చట్టం తీసుకొచ్చింది. ఎవరైనా మద్యం పంచినా, డబ్బు పంచినా సి విజిల్ సి విజిల్ యాప్ని మీ స్మార్ట్ ఫోన్లలో డౌన్లోడ్ చేసుకొని మీరు ఎవరైనా డబ్బు పంచుతూ ఉంటే మీరు ఆ యొక్క పంచుతున్న చిత్రాలను కనుక మీరు వీడియో తీసి అప్లోడ్ చేసినట్టయితే టూ అవర్స్ లోపల వచ్చి వారిపైన చర్యలు తీసుకుంటారు. సంఘటన, నేరం ఎక్కడ జరిగింది, సమయం, స్థలం, ఆ యొక్క విషయాలు మాత్రం ఖచ్చితంగా ఉంటే మాత్రం వారిపైన అనర్హత వేటే వేసే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలన్నా, పరిరక్షించుకోవాలన్నా పూర్తిగా యువత మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు సి విజిల్ సి విజిల్ అంటే విజిలెంట్ ఆఫ్ సిటిజన్, అంటే నిరంతరం నిఘా, నిశితంగా పరిశీలించడం కిందికి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా మద్యం పంచినా, డబ్బు పంచినా, బహుమతులు ఇచ్చినా మీరు మీ యొక్క మొబైల్ యాప్లలో సి విజిల్ యాప్ వేసుకొని వారు చేస్తున్న అవినీతి కార్యక్రమాలు మీరు వీడియో తీసిన వీడియో తీసి మీరు అప్లోడ్ చేసినట్టయితే టూ అవర్స్ లోపల వాళ్ళు రావడం జరుగుతుంది. అదేవిధంగా కలెక్టర్కి కానీ, డిప్యూటీ కమిషనర్కి కానీ, రిటర్నింగ్ ఎన్నికల అధికారికి కానీ మీరు సమాచారాన్ని కూడా ఇవ్వవచ్చును. అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉంటాయి. అదేవిధంగా మీకు ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసే ఎలక్షన్ వారి యొక్క మెంబర్స్ని నియమించడం జరుగుతుంది. దాని ద్వారా కూడా మీరు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఎవరైతే డబ్బు పంచుతున్నారో వారి విషయాలను పూర్తిగా మీరు సి విజిల్ ద్వారా చేయడం ద్వారా వారిని ఎన్నికల్లో వారి ఎన్నిక చెల్లదని కూడా ప్రకటింపజేయవచ్చును. Thank you. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని అందరికీ షేర్ చేయండి, ప్రజాస్వామ్యాన్ని రక్షించండి. Please subscribe the G H K Telugu news channel.